అందరికీ నమస్కారం. నా పేరు కాకు మురళీరెడ్డి. 5 ఏళ్ల నుంచి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలనకి స్వస్తి పలకడానికి ప్రజలు ప్రజా తీర్పునిచ్చారు. ఒక ప్రభంజనంలా కూటమికి ఊహించిన స్థాయి కంటే మించి కూడా ప్రజలు ఘన విజయాన్ని అందించినటువంటి తీరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చరిత్రను తిరగరాశారు. ఏదైతే 151 సీట్లకు మించి 86% సీట్లకి ఎవరికి రావు అనుకున్నటువంటి దశలో ఈరోజు అటువంటి అదే వ్యక్తి పైన వ్యతిరేకత, అదేవిధంగా ప్రజా కూటమి యొక్క నిర్ణయాలు, మేనిఫెస్టో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు, ఇవన్నీ కలగలిపి ఈరోజు కూటమికి ఒక అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించాయి. ఇది ప్రజల తీర్పు. ఒక కూటమి అభివృద్ధి వైపు అడుగులు వేసి ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మాణం కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల దిశగా ఈ ప్రజా ప్రభుత్వం పనిచేయాలని చెప్పి ప్రజా తీర్పుకి అరాచక పాలన కొనసాగిస్తే ప్రజలే బుద్ధి చెబుతారు అన్నటువంటి దానికి ఇది ఒక నిదర్శనం. ప్రజల తీర్పుని ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలి. ప్రజల యొక్క ఏదైతే అభిష్టానికి వ్యతిరేకంగా పనిచేసే ఎవరికైనా సరే పతనం తప్పదు అని ఈ ఎన్నికలు రుజువు చేశాయని మనం భావించాం.
ఎక్కడ మైనస్ అయింది?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు కావచ్చు, మేనిఫెస్టోలో చెప్పకుండా చేసినటువంటి 3 రాజధానుల నిర్ణయాలు కావచ్చు, అదేవిధంగా మద్యపాన నిషేధం చేస్తానని చేయకపోవడం కావచ్చు, కుటుంబ సభ్యులతోనే విభేదాలు వచ్చి కుటుంబ సభ్యులను దూరం చేసుకోవడం కావచ్చు, అనేక పరిణామ క్రమాలు ఈరోజు ఎన్నికల్లో ప్రభావాన్ని చూపించాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక్క పరిశ్రమను తీసుకురాకుండా ఈరోజు ఉపాధి అవకాశాలు కల్పించకుండా కేవలం పప్పు బెల్లాలు పంచినట్టు పథకాలు పంచితే జనాలు గొర్రెల్లాగా ఓట్లు వేస్తారని జనాల్ని ఏదైతే తక్కువ స్థాయిలో చూశారో ఈరోజు జనాలు కేవలం పథకాలకి మోసపోరు, జనాల్లో చైతన్యం ఉంది, ఆలోచన విధానం ఉంది అన్నటువంటి విషయాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు రుజువు చేశారన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాల పట్ల కక్ష సాధింపులకు చేపట్టారో, ప్రతిపక్షాలు లేకుండా చేయాలన్నటువంటి ఒక విఫల ప్రయత్నం చేశారో, విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకొని నగరం నుంచి పంపించేటువంటి ప్రయత్నం చేశారో ఆ రోజే వారి పతనానికి నాంది పలికారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అరెస్టుతో వారి యొక్క ఓటమికి వారే పునాది వేసుకొని ఈరోజు కూటమికి కారణమయ్యారు. కూటమి ఏర్పడడానికి ఎవరో కారణం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి అరాచకత్వమే కారణం. ఈరోజు పైన కేంద్రంలో కూడా మోడీ సర్కార్ రాబోతూ ఉంది. మోడీ సర్కార్ యొక్క సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్లో కూడా అభివృద్ధి పదంలో నడవాలని కూడా మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు, అదేవిధంగా అభివృద్ధి, ఈరోజు రాజధాని, ఈ అంశాలన్నిటి పట్ల ప్రజలకు ఉన్నటువంటి నిబద్ధత వారి యొక్క ఓట్ల రూపంలో ఈరోజు ప్రజలు తెలియజేశారని మనం భావించవచ్చు.
ఇప్పుడు చూస్తుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత అనేది కనిపిస్తుందా?
ఈరోజు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత ఉంది. ఒక్క అవకాశం అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా 151 సీట్లు ఇచ్చి ప్రజలు చాలా స్పష్టమైనటువంటి ఆధిక్యాన్ని, వారి నిర్ణయాలు తీసుకున్నటువంటి అవకాశాన్ని వారికి ఇచ్చారు. కానీ వారికి ఇచ్చినటువంటి ఆ ఒక్క అవకాశాన్ని వారు పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసుకొని ప్రజావేదిక విధ్వంసంతోనే విధ్వంసకర పాలన పరిపాలించారు. ఈ 5 ఏళ్ల పాటు అదే విధ్వంసంతో, అదే అరాచకత్వంతో, అదే కక్ష సాధింపు చర్యలతో పరిపాలన కొనసాగింది. ఆ పరిపాలనకి ఈరోజు ఓట్లు ప్రజాస్వామ్యంలో తీర్పుతో చరమగీతం పాడారని ఈరోజు ప్రజల ద్వారా మనం తెలుసుకుంటాం.
ఈ కూటమి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఈరోజు కూటమి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా నెరవేర్చే దిశగా అడుగులు వేస్తాం. ఈరోజు కేంద్రంలో కూడా ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి రాబోతా ఉంది కాబట్టి వారి యొక్క సహాయ సహకారాలతో కావచ్చు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అపూర్వమైనటువంటి అనుభవం ఉంది. పవన్ కళ్యాణ్ గారి రూపంలో వారికి ఆలోచన శక్తి ఈరోజు తోడైంది కాబట్టి ఈ యొక్క త్రయం యొక్క పరిపాలనలో రాష్ట్రం అభివృద్ధి దిశలో ముందుకు పరుగులు పెడుతుందని మేము ఖచ్చితంగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, ఇవన్నీ తీసేయబడతాయా?
సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అనేది వాలంటీర్లను తొలగించారని చెప్పి గతంలోనే ఈ కూటమి చెప్పడం జరిగింది. వాలంటీర్లు ఎవరైతే ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించారో వారిపైన తప్పకుండా వేటు అయితే ఉంటుందని కూడా తెలియజేయడం జరిగింది. ప్రజలకి సేవలు అందించేటువంటి ఏ వ్యవస్థని కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి కానీ, మార్పులు చేసేటువంటి పరిస్థితి కానీ ఉండదు. అదనంగా వాటికి జోడించి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, మరిన్ని ప్రజారంజకమైనటువంటి విధానాలు తీసుకొచ్చేటువంటి పరిస్థితి మాత్రమే ఈ రాష్ట్రంలో ఉంటుంది తప్ప మరొకటి కాదు. కాబట్టి ఈరోజు సచివాలయమైన, వాలంటీర్లైనా, ఉద్యోగస్తులైనా, చదువుకున్న వాళ్ళు, మహిళలు, యువకులు, వృద్ధులు, ఈరోజు ప్రతి ఒక్కరూ వారి యొక్క మనస వాచ కర్మణ నమ్మి ఓట్లు వేశారు కాబట్టి ఈరోజు ఇంతటి ఘన విజయం ఈ రాష్ట్రంలో సాధ్యమైందని మాత్రం మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మాత్రమే పరిపాలన ముందుకు సాగబోతా ఉంది. కాబట్టి ప్రజలకి మెచ్చేటువంటి పరిపాలన అందించకపోతే ఏమవుతుందో ఈ యొక్క చరిత్రే మనకు ఇది ఒక చరిత్ర పుటల్లో నిలిచిపోయేటువంటి విజయంగా దీన్ని భావించవచ్చు. అదేవిధంగా ప్రజలకు వ్యతిరేకంగా పరిపాలన చేస్తే, ప్రతిపక్షాలు లేకుండా చేయాలన్నటువంటి ఒక విఫల ప్రయత్నం చేస్తే ప్రజలు ఎటువంటి బుద్ధి చెప్తారన్న దానికి కూడా ఇది ఒక ఉదాహరణగా నిలుస్తుంది. కాబట్టి దీని నుంచి పాఠాలు నేర్చుకుని ఎవరైనా ముందుకు పోవాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకి సానుకూలమైనటువంటి, ప్రజలు మెచ్చేటువంటి పరిపాలన కూటమి ప్రభుత్వం అందించబోతాం.